Hi friends, welcome to my channel. ఈరోజు మనం చేసుకునేది చింత చిగురు పప్పు. దానికి ఏమేం కావాలో, ఎలా చేయాలో చూపిస్తానండి. అంతకంటే ముందుగా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.
చింత చిగురు పప్పు చూడండి, దానికి కందిపప్పు ఒక 100 గ్రాములు తీసుకున్నా. చక్కగా దీన్ని కడిగేసేసుకుందాం. 2 సార్లు కడిగేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే దీన్ని పాలిష్ పెడతాకి కెమికల్స్ వేస్తారు కదా, అందుకు. చింత చిగురు చెట్టు మీకు ఇంతకుముందు చూపించా కదా, దది. ఒక 3 పచ్చిమిరకాయలు, ఒక ఉల్లిపాయ. పచ్చిమిరకాయలు కేజీ 100 రూపాయలు అంటే భయం వేస్తుంది, కొద్దిగా పాడైన పారేస్తాకి. చూడండి, చింత చిగురు ఇలా నలిపేసేసుకోవాలన్నమాట. పప్పు కుక్కర్లో పెట్టేసాను దాకలో. చింత చిగురు ఇలా నలిపేసుకుందాం. ఇలా నలిపేసేసుకుంటే చక్కగా బాగుంటుంది. దాంట్లో పుల్లలు, చిన్న చిన్న పుల్లలు కనబడుతున్నాయి చూసారా, అవి ఏరేసుకుంటవి. రెబ్బ రెబ్బకి మనం దుయ్యాలంటే చాలా కష్టం కరివేపాకులాగా. ఇట్లా నలిపేసుకుంటే మెత్తగా అయిపోద్ది. చింత చిగురులో ఎన్ని విటమిన్స్ ఉన్నాయండి అసలు, నిజంగా చెప్తుంటే డాక్టర్లు ఆశ్చర్యం వేస్తుంది అనమాట. చింత చిగురు కాలువ గట్టమ్మను పోలుతుంటే ఏంట్లే అనుకునేవాళ్ళం మేము. చింత చిగురు పెద్ద లెక్క చేసాం, కొద్ది తిన్నంత తిని దూసి కింద పారపోసేవాళ్ళం చిన్నప్పుడు. ఇప్పుడు దాని గురించి తెలిసింది. అది మొల్లలోకి పనిచేస్తుందంట, వేడి చేయకుండా ఉంటుందంట. పప్పు ఏమో పెట్టి ఉడికిపోయింది చూసారా. పప్పు కుక్కర్లో పెట్టుకుంటే మళ్ళీ దాన్ని తీసి చింత చిగురు విడిగా వేసుకుంటాకి మళ్ళీ మనం విడిగా ఉడకబెట్టుకోవాలి. అందుకే నేను విడిగా ఉడకబెట్టేసాను అనమాట. మీరు కుక్కర్లో 3 విజిల్ రానిచ్చి తీసేసేసి ఉడకబెట్టుకోవచ్చు కుక్కర్లో. ఎందుకంటే ఇదంతా పని అని ఒకటి తర్వాత ఒకటి వేసుకోవచ్చు పప్పు ఉడికితే అని నేను చక్కగా ఉడకబెట్టేసాను అనమాట. దగ్గర అయిపోయిందా కాస్త నీళ్ళు పోసాను. ఉల్లిపాయ పచ్చిమిరకాయ ఉడకాలి కదా, దానికోసం. చింత చిగురు సి విటమిన్స్ ఒకటి, మనకంటే పిత్తాయసం అంటే మోషన్ సరిగ్గా రాపోయినా మోషన్ దగ్గర వాసినా కూడా తగ్గుద్దంట ఇది. ఈ చింత చిగురు తింటే. ముళ్ళలు ఉండేవాళ్ళకంట బ్లడ్ పడతాం ఆగుద్దంట. ఇంకా చాలా చెప్పారు డాక్టర్లు వీటి గురించి. అప్పటి నుంచి నేను 2 రోజులకి 3 రోజులకి చింత చిగురు వండుతున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి చింత చిగురు వేసేసి కలిపి ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టేసుకుందాం. ఉల్లిపాయ ఉడికితే చాలు మనకి. మూత పెట్టేద్దాం. ఉడికిపోయింది. దాంట్లో కాస్త కారం పసుపు పడేసాము.
చూసారా ఎలా ఉడికిందో? అంత పలసగా ఉండాలి. అంత పలసగా ఉంటేనే బాగుంటుంది పప్పు. ఎందుకంటే చల్లారినాక ఇంకొద్ది చిక్కబడద్దు అనమాట. సింపుల్గా నాకు కూడా చాలా వరకు చింత చిగురు పప్పు ఎలా వండాలా ఎలా వండాలా అనుకున్నా నేను. అప్పుడు నేను పక్కనుండి ఆవిడని అడిగాను, అక్క ఎలా వండాలక్క అని. ఆవిడ చెప్పిందనమాట, అమ్మా ముందు పప్పు ఉడకబెట్టేసి పప్పు మెత్తగా అయిపోయి చింత చిగురు ఎక్కువసేపు అక్కర్లేదు, వేసి 2 నిమిషాలు ఉంచితే తీసేస్తే చాలు, అది పచ్చివాసన పోతాయి అని అంది. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకో, తర్వాత పప్పు ఉడికినాక వేసుకుంటే నీకు కావాలంటే టమాటా కూడా వేసుకో అంది. చింత చిగురే పులుపు, ఇంకా టమాటా వేస్తే ఇంకొంచెం పులుపు వచ్చేది, అందుకే ఇలా నేను. కానబ్బా కమ్మటి వాసన వస్తుంది చింత చిగురు పప్పు ఉడుకుతుంటే. చూడండి, నూనె పోసేసాను తాలింపు వేసుకుంటాకి. ఎంతసేపు పట్టదు ఇది మనకు అవుతాకి. నాకు తాలింపులో కొంచెం నూనె ఎక్కువ ఉండాలి, పప్పులోకి తేటగా కనపడాలన్నమాట. కొద్ది నెయ్యి కూడా వేస్తాను నేను, కొంచెం నెయ్యి కొంచెం నూనె వేసుకొని తాలింపు వేస్తాను అనమాట. దీంట్లోకి ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ఎండుమిరకాయలు వేసుకుందాం. ఎల్లుల్లిపాయ వేస్తలేదులే, ఆవాలు జీలకర్ర వేసేసామా. కొద్దిగా ఇంగువ కూడా వేసేసుకుందాం, గ్యాస్ రాకుండా ఉంటుంది అనమాట. తేలిగ్గా అరుగుద్ది చింత చిగురు, తేలిగ్గానే అరుగుద్దిలే, కానీ అలవాటు అయిపోయింది నాకు పప్పులో వేసుకుంటాం. ఒక అర స్పూను కరివేపాకు, ఎండుమిరకాయలు. పప్పుకి మనకు పెద్ద పని ఉండదు, అందుకే మనం ఏంటంటే టక్కన కూరగాయలు దొరకడం టక్కన పప్పు పడేసేస్తాం పొయ్యి మీద, అయిపోద్ది అనమాట మనకి. చిన్న చిగురు చక్కగా ఇంటి ఎదురుగా ఉంది, 2 రోజులకి 3 రోజులు కోసేస్తున్నాను, దేంట్లో దాంట్లో పడేసేస్తున్నాను. కొద్ది కొద్దిగా వస్తుంది, మేమిద్దరమే కదా, మాకు ఇద్దరికి సరిపడా వస్తుంది అనమాట. వాళ్ళు కోసుకోరు చెట్టు గల్లోళ్ళు, నేనే కోసుకొచ్చుకుంటా. అయిపోయింది, తాలింపు వేసేసామా చక్కగా. అంటే మీకు ఉప్పు కారం పసుపు ఇవన్నీ అర్థం చూపించలే, ఎందుకంటే అయ్యేముంది ఎవరు టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకుంటారు కదా, అందుకు అవన్నీ అక్కర్లేదులే అని తాలింపు వేసి ఒక్క 2 నిమిషాలు ఉడకనియ్యాలి కొత్త కొత్త. అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. వాసన చూసారు ఎంత బాగా వస్తుందో మీకు తెలియదు, నాకు వస్తుంది గుమ్మ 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 వాసన వచ్చేస్తుంది. వేడివేడిగా అన్నం వండేసుకొని తినేయాలి నా ఆశ. Okay friends, thank you.